హాయ్ అండి. ఇప్పుడు మనం శనగలు ఒక హాఫ్ కప్పు శనగలు నానబెడుతున్నానండి. వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత శనగలు అప్పుడు మనం ఇవి కుక్కర్లో వేసుకుందాము. ఇవి ఒక 10 నిమిషాలు నానబెడదాం ఫ్రెండ్స్. ఈ ఆలు ఫీల్ తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఫీల్ తీసేసి ఆ శనగలతో పాటు వేసుకుని మనం కుక్కర్లో 2 విజిల్లు వచ్చే వరకు మనం పెట్టుకున్నామంటే ఉడికిపోతాయండి. ఎందుకంటే నానబెట్టాం కదా శనగలు, 2 విజిల్కి ఉడికిపోతాయి ఆలు శనగలు. పానీపూరిలోకి కర్రీకి మనం రెడీ చేసుకుందాము. ఇవైతే ఇలా ఫీల్ తీసైతే ఉడకబెట్టిన తర్వాత మనం తీసుకోవచ్చు, కానీ నేనైతే ఇలా తీసేసి వేసేసుకుంటున్నాను. ఇవిగోండి శనగలు నానబెట్టాను కదా, ముక్కలు చేసేసుకుని చిన్న చిన్న ముక్కలు, బాగా చిన్న ఏం అవసరం లేదు, కుక్కర్లో వేస్తాం కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. ఇలా చేసి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు వేసుకుందాం. లేదంటే ఈ ఆలు నల్లగా వచ్చేస్తాయి, బంగాళదుంపలు ముక్కలు ఏం చేస్తాయంటే బ్లాక్ కలర్ వస్తుంది అనమాట. ఆ కలర్ రాకుండా ఉండాలంటే మనం ఇలా ఉప్పు వేసుకుని పక్కన పెట్టేస్తాను. ఇవి ప్యాకెట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇవిగోండి పూరీలు, అలాగే మసాలా. ఈ గిన్నెలోకి మనం పానీపూరిలోకి వాటర్ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. పానీపూరిలోకి వాటరు, నిమ్మకాయ పులుపు వేయట్లేదు ఫ్రెండ్స్. ఈ నిమ్మరసం పిండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పక్కన పెట్టుకుందాం. ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, ఓన్లీ వాటర్లోకి మాత్రమే ఇది. పుదీనా, ఈ నిమ్మకాయలు పక్కన పెట్టుకుందాం. మనకి పానీపూరిలో వాటర్లోకి ఎంత అయితే పుదీనా కావాలో అంత మాత్రమే, అంత కొత్తిమీర తీసుకున్నాను, అంతే పుదీనా కూడా తీసుకున్నాం వాటర్లోకి సరిపడా. ఈ కొత్తిమీర, ఈ పుదీనా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా తీసుకుందాం. ఇది కూడా మిక్సీ గిన్నె కొత్తిమీర వేసాను. ఇప్పుడు పుదీనా వేసుకుందాం. ఇగో చూడండి, ఈ పుదీనా సరిపోతుంది మనం తీసుకునే వాటర్లోకి. ఇవిగోండి మిరియాలు, 5 మిరియాలు వేసాను. అలాగే చిన్న పచ్చిమిర్చి ముక్క వేసుకున్నాం, సరిపోతుంది. ఇది ఎక్కువ కారం వద్దు, ఒక్క పచ్చిమిర్చి ముక్క వేసుకున్నాను, అది సరిపోతుంది. మిరియాలు ఒక 5 మిరియాలు వరకు వేసాను. మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోండి వాటర్. ఈ వాటర్లోకి ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకొచ్చాను కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, మిరియాలు కూడా వేసాను. నిమ్మకాయ పిండుకుందాం.
అదిగోండి నిమ్మకాయ. మనం కొత్తిమీర, పుదీనా, మిరియాలు, పచ్చిమిర్చి వేసాం కదా, ఇలా వడకట్టేసుకుందాం. చూడండి కలర్ ఎలాగుందో. మనం ఇప్పుడు ఈ వాటర్లోకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. పానీపూరి మసాలా కూడా కొంచెం వేస్తున్నాను. ఇవి ఇప్పుడు కలుపుకుందాం. సాల్టు, మసాలా, కొత్తిమీర, పుదీనా, మిరియాలు, పచ్చిమిర్చి అన్నీ వేసిన వాటర్, శనగలు, ఆలు ఇవి ఇప్పుడు కుక్కర్లో వేసుకుని గ్యాస్ మీద పెట్టుకుందాం. చక్కగా నానిపోయి చూసారా. 3 విజిల్లు వచ్చే వరకు మనము గ్యాస్ మీద ఉంచుకుందాం. ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకుందాం. ఆ పక్క గ్యాస్ మీద అయితే మనకి ఆలు, శనగలు కుక్కర్లో వేసి పెట్టానండి. ఇప్పుడు యువతల గ్యాస్ అంటించుకుని ఇంకో గ్యాస్ అంటించుకుని మనం ఆయిల్ పోసుకుందాం. పూరీలు ఫ్రై చేసుకుంటాం కోసం, గమ్మున అయిపోవటం కోసం నేను పక్క గ్యాస్ కూడా అంటించాను. ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు మనం పూరీలు వేసుకుందాం. పక్కన మనకి పూరీలో కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్. కుక్కర్లో వేసి మనం పెట్టాను కదా, గమ్మున వేసుకుందాం. వావ్, ఎంత బాగా వచ్చినాయో చూసారా. సూపర్ ఫ్రెండ్స్, చక్కగా వచ్చినాయి. ఇవి తీసేసుకుందాం. ఇలా ముట్టుకుంటే చాలు దొల్లేస్తున్నాయి ఇవి. చాలా చాలా బాగున్నాయి. ఎక్కువ ఎక్కువ వేసేసుకుందాం, ఎందుకంటే గమ్ముని తీసేసుకోవచ్చు. వావ్, చూసారా ఎంత బాగా వచ్చినాయో. తీసేసుకుందాం ఇప్పుడు. శనగలు, బంగాళదుంప ఉడికిపోయి చక్కగా మెత్తగా ఉడికిపోయి కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. అలాగే మనకి ఈ పూరీలోకి వచ్చిన మసాలా, ఇది చాట్ మసాలా కొంచెం ఎక్కువ వేసుకుందాం, టేస్ట్గా ఉంటుంది. అలాగే కొంచెం గరం మసాలా, కొద్దిగా కారం వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. ఇందాక మనము సాల్ట్ వేసేసుకున్నాం కదా ఫస్ట్, ఇంకా కొంచెం వేసాను. ఇప్పుడు మొత్తం ఈ మ్యాష్ చేసుకుందాం. చూసారా, ఇవి చక్కగా ఉడికినాయి, మీకు చూపించలేదు. ఇదిగో చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో శనగలు. ఇవి చాలా బాగుంటాయి. మనకి బఠానీ వేసుకోవచ్చు, శనగ వేసుకోవచ్చు.
ఆరోగ్యానికి మంచిదే. ఇది ఒకసారి మ్యాష్ చేద్దాం. కాలుతుంది, బాగా వేడిగా ఉంది. గట్టి యూజ్ చేస్తాను ఇప్పుడు నేను. చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ పూరీలోకి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. గ్యాస్ అంటించి మూకుడు పెట్టుకుని ఇది బాగా వేడయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు శనగ మిశ్రమం ఉంది కదా, ఈ గ్రేవీని మొత్తం రెడీ చేసి పెట్టుకున్నది ఈ మూకుట్లో వేసుకొని బాగా కాలిన తర్వాత ఇప్పుడు పానీపూరి వాటరు పోసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుంది. మనం బండి మీద చూస్తూ ఉంటాం కదా, వాటర్ పోసి కదుపుతూ ఉంటారు వాళ్ళు. అప్పుడు మనకి పూరీలో పెట్టేస్తూ ఉంటారు. ఈ గుండు పానీపూరి వాటరు ఇవి వేసి గ్యాస్ హైలో పెట్టుకుని ఒక్క నిమిషం ఇది చూడండి ఇలా రెడీ అయ్యిందంటే చాలా టేస్ట్ ఉంటుంది పానీపూరిలోకి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. గ్యాస్ కట్టేసుకుంటే దగ్గరకు అయిపోతుంది. ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఆనియన్స్ సన్నగా తరిగేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇవి వాటరు, కర్రీ, ఆనియన్స్ ఇవి మనం పానీపూరిలోకి సర్వ్ చేసుకుందాము. ఇంట్లో చేసుకోండి, చాలా చాలా ఆరోగ్యంగా ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వావ్, సూపర్గా ఉన్నాయి. Thank you.